మా ఊరి దగ్గరలో ఒక వ్యూ అయితే చాలా బావుంటది. అది చుట్టుపక్కల ఊర్ల వాళ్ళకి కూడా తెలుసు. మా ఊరు వాళ్ళకి కూడా తెలుసు. కాకపోతే నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా ఈసారి వెళ్దాము అని చెప్పేసి అయితే ప్లాన్ చేసుకున్నామనమాట. ఎలాగూ ఇంటికి వెళ్ళాం కదా! ఇది కూడా చూసేసుకొనొస్తే బావుంటది. పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఇంకా వెళ్తే బావుంటది కదా! చూసొద్దాము అని చెప్పేసి అయితే అనుకున్నాము. కానీ తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచిందని మేమేమో హ్యాపీగా వెళ్ళొద్దాము అని చెప్పేసి అనుకుంటే, ముందు రోజు అసలు వర్షమే లేదు. ఆ నెక్స్ట్ డే కూడా వర్షమే లేదు. సరిగ్గా మేము వెళ్ళే రోజు మాత్రమే వర్షం అనమాట. ఆ రోజైతే ఎందుకో నిజంగా నా పైన కాలం పగబట్టినట్టే అనిపించింది. పిల్లలిద్దరిని తీసుకొని బయటకెళ్తున్నాను. ఎలా ఉంటారో పిల్లలు, ఈ వర్షంలో తడిస్తే ఏమవుతుందో అని నేను టెన్షన్ పడుతుంటే అసలు తగ్గనే లేదు. ఇంకా ఇలా కాదు అని చెప్పేసి ఖాళీగా ఉండడం ఎందుకు అని కావాల్సినయన్నీ సర్దేసుకున్నాము. పూరి అవి చేసేసి అత్తమ్మ అక్కడ వంటకు సంబంధించినవి కూడా సర్దేసింది. ఆ మా ఆడపడుచు వాళ్ళు కూడా మా ఇంటికొచ్చేసారనమాట. ఎందుకంటే మా ఊరికి దగ్గరలో వ్యూ ఉంటది కాబట్టి వాళ్ళు కూడా మా ఇంటికొచ్చేసారు. ఇంకా అందరం రెడీ అయితే కూర్చున్నాము. ఈ వర్షం ఎప్పుడు తగ్గిపోతే అప్పుడు వెళ్ళిపోదాము అని. ఇంకా వర్షం అయితే కాస్త గ్యాప్ ఇచ్చింది. ఈ గ్యాప్‌లో మనమెందుకు ఊరుకుంటాం, వెళ్ళిపోదాము అని చెప్పేసి చిన్న చిన్న వర్షం పడుతూనే ఉంది. అయినా స్టార్ట్ అయిపోయాము. ఉన్నది ఒకటే బైక్ కాబట్టి మా ఆయనైతే నన్ను, మా ఆడపడుచునైతే డ్రాప్ చేసి వస్తా. తర్వాత అత్తమ్మ, మామయ్యని తీసుకొస్తా అని చెప్పేసి అయితే చెప్పారు. ఇంకా అందుకోసమే మేమందరము వెళ్తున్నాము. అసలు ఇంతకీ మేమెందుకెళ్తున్నాము? అక్కడ అంత స్పెషాలిటీ ఏముందో తప్పకుండా ముందు ముందు వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చిందా తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. ఖుషికి పిలక కూడా ఏసాను. పిలక ఏస్తే బావుందా? బాలేదా? తప్పకుండా కామెంట్ అయితే కా చేయండి. వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you.